ఫ్రెండ్స్, ఇవాళ మనం కుండ Veg Dum Biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 బంగాళదుంపలు, 4 క్యారెట్లు, 2 బీన్స్, క్యాలీఫ్లవర్ కావాలంటే క్యాలీఫ్లవర్, అలా ఒక పావు వంతు క్యాలీఫ్లవర్ కట్ చేసి ఇలా బాయిల్ చేసి ఉడకబెట్టుకోవాలి. సో మీరు ఉడకబెట్టేటప్పుడు ఆ బంగాళదుంప కానీ క్యారెట్ కానీ సుమారుగా ఒక 70% కానీ 80% మాత్రం ఉడికేలాగా చూసుకోవాలి. లేదనుకోండి వన్ పూర్తిగా ఉడికేదాకా పెట్టామంటే దమ్ బిర్యానీ మళ్ళీ చేసేటప్పుడు ఇది మళ్ళీ బాయిల్ అవుతుంది కాబట్టి అది మళ్ళీ గుజ్జు గుజ్జు అవుతుంది. సో అందుకని మనం 70% చూసుకొని తీసేసి వేడి నీళ్ళు దించేసేసి మళ్ళీ చన్నీళ్ళు పట్టుకోవాలి. తరువాత అట్లానే కట్ చేసిన మష్రూమ్ని కావాలి అంటే కట్ చేసిన మష్రూమ్ని కూడా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దమ్ బిర్యానీ గ్రేవీకి తయారు చేసుకునే విధానం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 4 దంచిన యాలక్కాయలు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, తగినంత కారం, తగినంత ఉప్పు, వేయించిన డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్, 1 టేబుల్ స్పూన్ షాహీ జీరా, 12 లవంగాలు. మీకు ఇంకా ఘాటు కావాలంటే ఇంకో 2 3 ఇంకొక 3 15 లవంగాలు వేసుకోవచ్చు. అట్లానే దాచిన చెక్క. తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్న వెజిటేబుల్స్, తర్వాత 4 పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ మనకు తగినంత, ఒక పావు కిలో పన్నీరు, అలాగే ఉడకపెట్టుకున్న మష్రూమ్. సో మష్రూమ్ అనేది మ్యాండేటరీ కాదు, పన్నీరు అని మష్రూమ్ మ్యాండేటరీ కాదు. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే అవి స్కిప్ చేయొచ్చు.
ఇప్పుడు గ్రేవీకి మనకు కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు కలిపే విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చెక్క, లవంగాలు, తగినన్ని లవంగాలు, తగినంత ఉప్పు, తగినంత ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, తగినంత షాజీరా, తగినంత కారం.
నెక్స్ట్ మనం బిర్యానీ ఆకు, దంచిన యాలక్కాయలు, మష్రూమ్, ఉడకబెట్టిన కూరగాయలు, పన్నీర్, పచ్చిమిర్చి అవన్నీ వేసిన తర్వాత మనం కలుపుకోవాలి.
గ్రేవీ ముక్కలు కంటుకునేదాకా కలపాలి. నెక్స్ట్ ఒక చెక్క నిమ్మరసం పిండాలి.
బాగా కలుపుకోవాలి ముక్కలు కంటే లాగా. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం paste. Next main ingredient yogurt. Yogurt చాలా ఇంపార్టెంట్ మనకి ఈ గ్రేవీకి. 1 కప్ యోగట్ వేసుకోవాలి.
లేదా
యోగట్ దొరకకపోతే పెరుగైనా వాడుకోవచ్చు. తర్వాత క్రీమ్, ఫ్రెష్ క్రీమ్, పెరుగు మీద మీగడ, ఇలా కలుపుకోవాలి.
రెడీ అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీరకు, పుదీనాకు వేసి మళ్ళీ కలుపుకుంటే గ్రేవీ రెడీ అవుతుంది. ఈ గ్రేవీని ఒక గంట సేపు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ముక్కకి గ్రేవీ అంటుతుంది.
ఉడకబెట్టుకునే విధానం: మొదటిగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అది నూనె కాగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, షాజీరా.
ఇవన్నీ వేగిన తర్వాత దానికి తగిన నీళ్ళు.
1 అవర్ తర్వాత మనకి గ్రేవీ ఈ విధంగా తయారవుతుంది. ఈ గ్రేవీని మనం కుండలో వేసుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని గ్రేవీని ఇలా వేసి నూనె పైకి తేలేంత వరకు గ్రేవీని కొంచెం ఉడకనివ్వాలి. ఇలా 70% రైస్ ఉడకనిచ్చిన తర్వాత
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు నూనె ఎలా పైకి తేలుతుందో. దీనివల్ల మనకి ఆ గ్రేవీలో ఉన్న పచ్చిదనం పోయి కమ్మగా తయారవుతుంది గ్రేవీ.
గ్రేవీ ఇలా కొంచెం మనం పక్కకు పెట్టుకొని కొంచెం దీంట్లో ఉంచుకుని రైస్ మనం లేయర్ లేయర్గా వేయాలి. ఇలా లేయర్ లేయర్గా వేస్తే మనకి బాగుంటుంది. ఇలా ఫ్రైడ్ ఆనియన్, కొంచెం పసుపు నీళ్ళు, అది కలర్ కోసం, అండ్ పుదీనా ఫర్ ఫ్లేవర్ ఇలా వేయాలి. మళ్ళీ ఇంకొక లేయర్ గ్రేవీ.
ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం ఎల్లో వాటర్ ఫర్ కలర్.
Cruising down the highway, windows down low.
అంతా మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
Sunset paints the sky in a fiery glow.
ఇప్పుడు టిష్యూస్ ఇలా స్టిక్ చేయాలి.
Mountains rise up, touching clouds above.
tissues అనేది ఆవిరి బయటికి పోకుండా ఉండడానికి మనం టిష్యూస్ పెడతాం.
Valleys below, filled with whispers of love.
అలాగే సిల్వర్ covers కూడా.
On this road, every scene's a delight. From sunrise to starlight, day to night.
దీనిపైన ఒక ప్లేట్ పెట్టి
Nature's canvas unfolding so grand.
ఆవిరి ఎటు నుంచి పోకుండా చూసుకోవాలి.
In this journey, we're living unplanned. City streets pulse with energy so bright.
ఇలా పెట్టి ఒక బరువైన
Neon signs flashing in the depths of night.
వస్తువు పెడితే ఆవిరి అనేది పోకుండా ఉంటుంది. టైం చూసుకొని ఒక 15 మినిట్స్ ఇలా మీడియంగా ఉంచాలి, medium మంటలో ఉంచాలి.
Skyscrapers stand tall, reaching for the sky. As we pass by, with dreams flying high. No maps, no plans, just an open road.
15 minutes ఇలా ఉంచిన తర్వాత కట్టేసేసి 15 minutes ఆగాలి.
Wherever it leads, we'll happily go.
అప్పుడు మనకి Tasty tasty biryani ready అవుతుంది, కుండ బిర్యానీ రెడీ అవుతుంది.
Each sight, each sound, a memory to keep. In this adventure, dreams run deep.
మన వెజ్ కుండ బిర్యానీ రెడీ.
On this road, every scene's a delight.
gravy ఇలా కనిపిస్తూ ఉంటుంది. సో మనం అందుకే లేయర్ లేయర్గా వేస్తాం.
From sunrise to starlight, day to night.
And serve in your plate.
Nature's canvas unfolding so grand. In this journey, we're living.
Yeah.